హెల్త్ టిప్స్ కూడా బైబిల్లో ఉన్నాయి. ఆరోగ్య విషయాల గురించి చాలా చక్కని విషయాలు బైబిల్లో చెప్పబడ్డాయి. ఈరోజు ఆరోగ్యాన్ని పాడు చేసుకోవడం మనిషి. 4 విషయాలు ఆరోగ్యం కావాలి. ఆరోగ్యం నెంబర్ 1, శారీరక ఆరోగ్యం కావాలి. శారీరక ఆరోగ్యం కావాలి. 2, మానసిక ఆరోగ్యం. మానసిక ఆరోగ్యం. శారీరక ఆరోగ్యం కోసం డాక్టర్స్ చెబుతున్న చిట్కాల్లో ఒకటి ఎక్సర్సైజ్. మొదటి తిమోతి 4:8 చదవండి. మొదటి తిమోతి పుస్తకం 4వ అధ్యాయం 8వ వచనం. దైవభక్తి, శరీర సంబంధమైన సాధకం అంటే ఎక్సర్సైజ్. శరీర సంబంధమైన సాధకం కొంచెం మట్టుకే ప్రయోజనం. అంటే ఎక్సర్సైజ్, వ్యాయామం. కొంచెం శరీరం కదలాలి. బిగుసుకున్నట్టుకుంటే లేనిపోని బలహీనతలు వస్తాయి. శరీర సంబంధమైన వ్యాయామం మీకు అయితే అవసరం లేదు. ఎందుకంటే లేచిన కాడి నుంచి పొలాలు ఊరక కాస్త కష్టపడే వాళ్ళు కనుక ఇబ్బంది లేదు. కాస్త అటువంటి పరిస్థితుల్లో లేని వాళ్ళు ఖచ్చితంగా ఎక్సర్సైజ్ చాలా అవసరం. మానసిక ఆరోగ్యం, ఈ మానసిక ఆరోగ్యం కావాలి. మానసిక ఆరోగ్యం, మనసు కొంచెం ప్రశాంతంగా ఉండాలి. ఒత్తిడి గురి అవ్వకూడదు. ఒత్తిడి గురి అవ్వకూడదు. డిప్రెషన్లోకి వెళ్ళకూడదు. చాలా ఇబ్బంది పడతాం. చాలా ప్రమాదకరమైన సమస్యలు వాటిల్తాయి దేహంలో. మానసిక ఆరోగ్యం. మత్తయి సువార్త 11:28లో ప్రయాసపడి భారం మోస్తున్న సమస్త జనులారా నా యొద్దకు రండి, నేను మీకు దేవుడు విశ్రాంతినిస్తాడు. అంటే ప్రశాంతత, ప్రశాంతత. ఇప్పుడు మానసిక ఆరోగ్యం కావాలంటే ఇప్పుడు చెప్తున్న వైద్యులు ఏంటి తెలుసా? శ్వాస మీద ధ్యాస. ఏంది? ఏందది? యోగా. ఏందట? ఏం లేదు, అలా పద్మాసనం వేసుకొని చేతులు పెట్టుకొని శ్వాస మీద, నిజంగా శ్వాస మీద ధ్యాస పెడితే నీకు ఒక ఆయన పరిచయం అవుతాడు. ఎవరు చెప్పనా? ఏ సు ఏ సు. నీకు జీవాయువు ఎవరు? దేవుడు. శ్వాస మీద ధ్యాస పెడితే నీకు దేవుడు దొరుకుతాడు అబ్బాయి. దేవుడికి స్తోత్రం కలుగునగాక. యేసు. శ్వాస మీద ధ్యాస చేయడానికి నువ్వేం చేయాలా? దేవుని వాక్యాన్ని ధ్యానం చేయాలా? ప్రార్థన ధ్యానంలోనికి రావాలా? ఆమేన్. ఉదయాన్నే లేచి ఏం చేయాలా? ఉరుకులు పరుగులు. తెల్లారిందో మామ అంట, ఇక చూసుకో హడావిడి హడావిడి, ఇక చూసుకో ఉరుకులు పరుగులు, టెన్షన్లు, ఒత్తిళ్ళు.
ఉదయాన్నే లేచి క్రైస్తవ సమాజం దేవుడు పెట్టిన ఒక చక్కని అనుభవం తెలుసా? ధ్యానం, ప్రార్థన ధ్యానం. నీ మనసంతా కూడా దేవుని మీద మోపే ఆ చక్కని ధ్యానమే ప్రార్థన. నీ నిరుత్సాహానికి ఉత్సాహాన్నిచ్చే బలమైన ధ్యానమే వాక్య ధ్యానం. దేవుడికి స్తోత్రం. కీర్తనలో 1వ అధ్యాయం 1-2 వచనాలు. దుష్టుల ఆలోచన చొప్పున నడవక, లెగ్గానే దుష్టుల ఆలోచన చొప్పున నడవద్దు, పాపుల మార్గం నిలవద్దు. లెగ్గానే పోయి బండ్ల కాడ కూర్చొని అపహాసకులు కూర్చుంటే చోట కూర్చుండక ఏం చేయాలా? యెహోవా ధర్మశాస్త్రమును ధ్యానిస్తూ, యెహోవా ధర్మశాస్త్రమును ఆనందిస్తూ దాన్ని ధ్యానించువాడు దరిద్రుడా ధన్యుడా? ధన్యుడు. అంటే వాక్య ధ్యానం. నీకు చదువు ఉంటే పొద్దున్న లేచి ఒక అధ్యాయం చదువు, రిలాక్స్ అయిపోతావు, రిఫ్రెష్ అయిపోతావు, రీఛార్జ్ అయిపోతావు. మెడిటేషన్ మానసిక ఒత్తిళ్ళకి, మానసిక ఆరోగ్యం కలగడం కొరకు దేవుడు మనకు ఒక చక్కని సౌలభ్యం ఇచ్చాడు. ఉదయాన్నే లేచి ప్రార్థన చేసుకో, వాక్యం చదవగలిగితే వాక్యం చదువు, మెడిటేషన్. దేవుడికి స్తోత్రం కలుగునుగాక. అదే మందులా పనిచేస్తుంది. ఎన్ని భారాలున్నా, ఎన్ని బరువులున్నా ఒక ధైర్యం, దేవుడు నాతో ఉన్నాడు అన్న నిరీక్షణ కలిగిస్తుంది. 3, ఆధ్యాత్మిక ఆరోగ్యం. ఏంటి ఆధ్యాత్మిక ఆరోగ్యం? కనుక ఆధ్యాత్మిక ఆరోగ్యం ఉండాలంటే శరీరాన్ని పోషణకి ఎలాగైతే ఆహారం తీసుకుంటున్నావో, సమయానికి ఆడిస్తున్నావో, అలాగే దేవుని మందిర అనుభవాలు, ఆధ్యాత్మిక అనుభవాలు కలిగి బ్రతకాలి. ఎందుకంటే ఈ శరీరం మట్టిలోకి వెళ్ళిపోద్ది, ఆత్మ దేవుని దగ్గరికి వెళ్ళదు కనుక ఈ దీపం వెలుగుతూ ఉండాలి. ఆమేన్. ఆర్థిక పరమైన ఆరోగ్యం. ఏంటి ఆర్థిక పరమైన ఆరోగ్యం? ఆర్థిక పరమైన ఆరోగ్యానికి కూడా చక్కని సూత్రాలు ఉన్నాయి. నమ్మకత్వంలో 5వ అనుభవం మనం చూడబోతున్నాం. డబ్బులు ఖర్చు పెట్టే విషయంలో అది ఆర్థిక పరమైన ఆరోగ్యం. ఆర్థికంగా అనారోగ్య స్థితికి వెళ్ళిపోవద్దు, క్షీణించొద్దు. ఆర్థిక క్షీణత కూడా మనిషిని నశింపజేస్తుంది. ఈ 4 అనుభవాల్లో ఆరోగ్యంగా మనం బ్రతకాలి. ఆమేన్, హల్లెలూయా. ఈరోజు చాలామంది ఆరోగ్యాన్ని పాడు చేసుకుంటున్నారు. దాని గురించి కూడా బైబిల్లో ఒక మాట ఉంది. యెషయా పుస్తకం 55:2, త్వరగా చదవండి. యెషయా పుస్తకం, ఆహారము కాని దాని కొరకు మీరు ఎలా డబ్బులు వ్యర్థం చేస్తున్నారు? ఆహారము కానిది. ఇప్పుడు లెగ్గానే మనోడికి ఇక షేక్ వస్తుంటుంది. ఇక 200 300 అసలు లేకపోతే దొంగసాటికి ఆడోళ్ళు ఎక్కడొకసారి తలిచిపెట్టి దాన్ని మెల్లిగా లాక్కొని పోయి వేసుకొని వస్తాడు.
మెడికల్ షాప్కి వెళ్తానంటే ఫీలింగ్ ఎత్తాడు వీడు. అది మెడికల్ షాప్ కాదు, అది విష పురుగుల మందుతో సమానం అది. ఇప్పుడు ఆహారం కానిది. ఇప్పుడు బాగా తాగి తాగితే ఏమవుద్ది? లివర్లు పాడవుతాయి, గుండె పాడవుద్ది, పేగులు పాడవుతాయి. ఇప్పుడు ఆహారం కాని దానికోసం నీ డబ్బులు ఎందుకు వ్యర్థం చేస్తున్నావు బాయ్? కడుపు నిండా అన్నం తిను. కొంతమంది అదేదో పెద్ద ఆరోగ్య శాస్త్రం లాగా హడావిడిగా పోయి ప్యాకెట్ చింపి పోసి టపా టపాని కొట్టి ఓహు అని ఊది ఆ ముద్దను మర్యాదగా మర్యాద అబ్బో ఈడు దుంపదగా ఏం పెట్టుకున్న నోట్లో? కొంతమందికి అదే జబ్బు. బర్రెని చూడండి పద్దా, మరి ఈడు కూడా ఇక పొద్దత్తమ్మా నిద్రపోతేనే తప్ప ఇక బర్రెలా నములుతూనే ఉంటాడు. ఆహారం కాని దాని కొరకు ఎందుకు రూపాయలు వ్యర్థం చేస్తావు? డబ్బులు ఎందుకు చేస్తావు? ఆరోగ్యాన్ని పాడు చేసుకోవద్దని దేవుడు చెబుతున్నాడు. ఆరోగ్యకరమైనది ఉంది, అనారోగ్యాన్ని కలిగించేది ఉంది. అధికంగా తినడం కూడా అనారోగ్యమే. మీరు చూడండి సామెతల పుస్తకం 23వ అధ్యాయం, సామెతలు 23వ అధ్యాయం 1, 2, 3, 4 వచనాలు.
పేదలతో భోజనము చేయ కూర్చుండిన ఎడల నీవెవరి పక్షమున ఉన్నావో బాగుగా యోచించుము. నీవు తిండిపోతువైన ఎడల
నీవు తిండి బోతువైన ఎడల,
నీ గొంతుకు కత్తి పెట్టు.
అధికంగా తినే వ్యవహారం అయితే సోలెడు బువ్వ నీకెందుకు రయ్యా? నలుగురు తినే బువ్వ ఒకేసారి వేస్తుంటివి. ఇప్పుడు మిక్సీకి లోడ్ ఎక్కువైతే ఏమవుద్ది? ఏమవుద్ది? కర్ర. కానీ మన ఆడవాళ్ళు తెలుగు ఏం చేస్తారు? కొంచెం నీళ్ళు సుఖపోయి ఆపు సుఖపోయి కర్ర. మరి మిషన్లు కర్ర బర్ర ఏమవుతాయి? ఏం మ్యూజిక్లు చేస్తున్నా? ఆరోగ్యాన్ని పాడు చేసుకోవడమే. ఎలా పాలేమంటే తినడం. పాదానికి ఏం డైలాగ్, ఎలా పాలేమంటే పాదనేంది అని. పాదన అనగానే ఎలా పాలన్ను ఒక్కడొచ్చి పక్క బజార్లో పోయినా వత్తా పద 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 అంటే బొవ్వకైతే ఎలా పాలేదా, పాదనకైతే ఎలా పాలబ్బా మర్యాదస్తుడండి. అసలు తెలివి ఉంది అసలు? రుచికరమైన పదార్థాలు, జంక్ ఫుడ్స్ చదవాలి. అన్ని చేయండి అన్నమాట.
రుచికర పదార్థములను అవి మోసపుచ్చు ఆహారం.
రుచికరమైన పదార్థాలు మోసకరమైనవి, టేస్టీ ఫుడ్స్. నాలుకేం కోరుద్ది? రుచి కోరుద్ది, టేస్ట్ కోరుద్ది. ఆరోగ్యాన్ని పాడు చేసుకునే రుచి అవసరం, అవి మోసకరమైనవి, ఆరోగ్యాన్ని పాడు చేసేవి. ఆరోగ్యాన్ని పాడు చేసే రుచికరమైన పదార్థాలు మోసకరమైనవి. అంటే నిన్ను మోసం చేస్తాయి, ఆరోగ్యాన్ని పాడు చేస్తాయి. జంక్ ఫుడ్స్ అప్పటికప్పుడే హడావుడిగా ఉడకవు. అసలు ఎంత అనారోగ్యం అండి, జంక్ ఫుడ్స్కి అలవాటు పడుతున్నారు. అసలు ఈ రోజుల్లో అయితే అసలు వచ్చేస్తుంది. Govindapuram కూడా పొద్దాకులు కొన్ని బళ్ళు తిరుగుతున్నాయి. ఏంటి? అమెజాన్, ఫ్లిప్కార్ట్, ఇంకా మీషో, మాషో, ఆల్ the time ఇక నాన్ స్టాప్గా తిరుగుతుంటాయి బళ్ళు. ఇక తర్వాత జొమాటో, టమాటోకి వచ్చేస్తాయి. ఏమొచ్చేస్తాయి? జొమాటో. చదువుకునే కోడలు వచ్చేస్తున్నారు మాకు. అయ్యగారు 1 మినిట్ అయ్యగారు ఆర్డర్ ఇచ్చాను, వచ్చేస్తుంది జొమాటో. ఏమండి శ్రీవాడు ఎక్కడ దాకా వచ్చింది అయ్యగారు కొంచెం టెన్షన్ పడుతుంది, తొందర తెప్పించు, పెట్టేస్తే తినేసి వస్తాడు. జొమాటో వండే పని లేదమ్మా. కృతజ్ఞత కూడా పెడితే అయ్యగారు 1 minute order coming, Chilakaluripet super రుచికరమైన కుంభకోణం అని ఒక హోటల్లో మంది అక్కడ బుక్ చేశాను, సూపర్ అండి, తెచ్చుకోండి, తినండి, రోగాలు తెచ్చుకోండి, దగ్గిన కాడ దగ్గుతూ ఉండండి, తుమ్మిన కాడ తుమ్ముతూ ఉండండి, వచ్చేస్తున్నాయి జొమాటో. అసలు ఏం లేదు. ఇక విజయవాడ పోతే మధ్యరాత్రి సడన్గా ఒక చోట అయ్యా ఒక పోలీస్ కానిస్టేబుల్ కలుద్దామని, మా ఊరు అతను అక్కడ చేస్తున్నాడులే, నన్ను కలవడానికి రమ్మంటే వస్తానన్నాడు. అసలు జొమాటో వాళ్ళు అసలు సపా సపా తిరుగుతున్నారు ఆ టైంలో కూడా. దొంపదాగా ఈ టైంలో తినేవాడు ఎవడు రా నాయన, 12 గంటలు తిరుగుతూనే ఉన్నాడు. మళ్ళీ విచిత్రం, ఒకళ్ళు ఆర్డర్ ఇచ్చుకున్నారట ఫుడ్, తిన్నారు, మిగిలింది, అది ఫ్రిడ్జ్లో పెట్టుకున్నారు. ఫ్రిడ్జ్లో పెట్టి పొద్దున్న తీసి వాడు తిన్నారు. స్పాట్లో అందరూ చచ్చిపోయారు. విషంగా మారిపోయింది, విషంగా మారిపోయింది. తినే వాళ్ళు ఎక్కువైపోయారండి, పని చేసే వాళ్ళు తక్కువైపోయారు. అందుకని అడ్డం పడి ఇక చూసుకో, చేతులతో కలిపే చేతులతో కాదు, కాళ్ళ కింద తొకండి రా, తొకండి, తొక్కి కాడు తొక్కి శుభ్రంగా లాగి పెడితే సూపర్ అండి. అసలు ఎంత టేస్ట్ ఉందండి, ఆ మత్తదే మురిక్కాలతో తొక్కింది కదా, మరి రుచిగా ఉంటుంది. పెద్దలు అంటారు కదా, పొరుగింటి పుల్లగూర బో రుచి అంట. ఇంట్లో వండిన సారు నచ్చదండి, పక్కింటి పుల్లగూర సూపర్గా ఉంటుంది. అది ఏడు సారు కానీ ఏ సారు అని. మళ్ళీ విచిత్రం, ఆరోగ్యాన్ని పాడు చేసుకోకూడదు.